కేజీహెచ్లో చికిత్స పొందుతున్న గిరిజన ఏకలవ్య పాఠశాల విద్యార్థినులను రాష్ట్ర మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి Gummadi Sandhya Rani పరామర్శించారు. ఈ సందర్భంగా వైద్యులతో మాట్లాడుతూ బాలికల ఆరోగ్య పరిస్థితిని మంత్రి ఆరా తీశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేజీహెచ్లో ప్రస్తుతం 6 బాలికలు చికిత్స పొందుతున్నారని, వీరిలో ముగ్గురి ఆరోగ్యం మెరుగుపడడంతో డిశ్చార్జ్ చేస్తున్నట్లుగా తెలిపారు.
20న వెళ్ళిపోయిన తర్వాత 25న ఒక అమ్మాయి చనిపోయింది, 1వ తేదీన ఒక అమ్మాయి చనిపోయిందండి. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి పెరిగి ఉండొచ్చు. వాళ్ళకి పెరిగిన తర్వాత వాళ్ళు పేరెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయాలి. వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయికి కొంచెం లైట్గా ఫీవర్ ఉందంటే ఆ పేరెంట్స్ ఫీవర్ ఉన్న సెలవులు అంటే ఇంటికి తీసుకెళ్తారని మీకు తెలిసిందే. మన పిల్లలు హాస్టల్లో ఉన్నా మనం తీసుకెళ్తాం, ఇంటికి వెళ్ళి జాగ్రత్త చూసుకుంటామని. తీసుకువెళ్ళిన తర్వాత పెరిగిన తర్వాత తీసుకొచ్చి వాళ్ళు జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పటికే అమ్మాయి జాయిన్ చేసిన వెంటనే అమ్మాయి చనిపోయింది, ఫస్ట్ అమ్మాయి. సెకండ్ అమ్మాయికి తీసుకొచ్చి జాయిన్ చేసేటప్పుడు వెంటనే మేము రియాక్ట్ అయ్యి 1వ తేదీ అమ్మాయి 30వ తేదీని జాయిన్ చేసిన వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడితే వెంటనే డిపార్ట్మెంట్ అంతా డీడీ కమిషన్కి ఇచ్చారని వాళ్ళు 118 మంది గత 5 సంవత్సరాలు చనిపోతే కనీసం పలకరించడానికి వెళ్ళలేదు వాళ్ళు. అలా అని నేను పలకరించడానికి వెళ్ళలేదు, చిన్నపిల్లలు చనిపోయిన తర్వాత పలకరించడానికి వెళ్ళాలన్నది మినిమం కర్టసీ, అది కూడా చేయలేదు. హాస్టల్స్లో కనీసం ఇక్కడ మా ప్రిన్సిపల్ సెక్రటరీ డీడీలు అందరూ వచ్చి చూడటం జరిగిందంటే కలెక్టర్ గారిని పెట్టి ఆల్రెడీ మనం ఒక కమిటీ కూడా వేయటం అయ్యిందండి. కమిటీ చూస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే పిల్లలంతా బాగున్నారు. అసలు ఎందుకు వచ్చింది ఏంటన్నది కూడా మనం ఇస్తాం. అంటే ప్రాథమికంగా డాక్టర్లు చెప్పింది నేను మీకు చెప్పానండి టాయిలెట్స్ దీని మీద. కాబట్టి ఇంకా అన్ని దగ్గరలో కూడా ఎక్కడైనా టాయిలెట్స్ కొంచెం తక్కువ ఉన్నా కానీ పెంచాలనే ఉద్దేశంతో ఆల్రెడీ మన స్వచ్ఛ భారత్లో స్వచ్ఛాంధ్ర మిషన్లో మనం 1000 టాయిలెట్స్ ఆల్రెడీ శాంక్షన్ చేశామండి. అవి కూడా కడుతున్నాం. ఇంకా సీఎం గారు కూడా మీకు ఇప్పుడు చెప్పాం కదా 90 కోట్లు ఇచ్చారు. మిగిలిన ఎక్కడెక్కడ ఏమైనా చిన్న చిన్న ఉంటే మొత్తం అన్నీ సెటరేట్ చేసుకుంటూ వెళ్తామండి.
ఆల్రెడీ చనిపోయి 2 వీక్స్.